ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుందాము. ఉప్పు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెసల్లో ఆయిల్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, క్యాప్సికమ్, రుచికి సరిపడా ఉప్పు వేసి లైట్గా సాటే చేసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, మిరియాల పొడి వేసి లైట్గా కలుపుకుందాం. Tomato sauce, mayonnaise, eggs, egg filling ready. మైదా పిండి, రుచికి సరిపడా ఉప్పు, వేడి నూనె, వాటర్ వేసి మిక్స్ చేసుకుందాం. Egg pockets ready. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.